Welcome to Comrade T V. Chinnala Gonath, Mohammed Rafi, Palakurthi Srinivas, Gotta Ramesh ఆధ్వర్యంలో పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ ప్రాంతంలో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు పరకాల మున్సిపాలిటీ పట్టణ కేంద్రమైన మల్లారెడ్డి పల్లె కాలనీ పదిహేడవ వార్డులో నాలుగు బోర్లు పరకాల మున్సిపాలిటీ ఇంజనీరింగ్ పారిశుద్ధ సిబ్బందితో నాలుగు బోర్లు ఈ ఎండాకాలం నీళ్లు లేకుండా ప్రజలు ఇబ్బంది పడొద్దని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ తెలుగు జిల్లాలు ఉన్నాయి ప్రాంతాలు ఎండాకాలంలో త్రాగునీళ్లు అందించాలనే సంకల్పంతో మారుమూల పల్లె ప్రాంతాల్లో బోర్లను తెలంగాణ రాష్ట్రంలో నీటి వసతులను కల్పించాలని రిపేర్లు చేయిస్తూ ఆదేశాలు జారీ చేసినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ చిన్నాల గోనాథ్, గొట్టె రమేష్, పాలకుర్తి శ్రీనివాస్, గుర్రం కిషన్ రావు తాగునీటిని అందించడానికి ఈ వార్డు ప్రజల సహకారంతో పరకాల పురపాలక మున్సిపాలిటీ పారిశుద్ధ్య మెకానిక్ ఇంజనీర్లు సహకరించి పదిహేడవ వార్డులో మల్లారెడ్డి పల్లె కాలనీలో నాలుగు బోర్లు ప్రజల కోసం త్రాగునీటి కోసం రిపేర్ చేశారు.
హన్మకొండ జిల్లా పరకాల పురపాలక శాఖ మున్సిపాలిటీ పట్టణంలో పదిహేడవ వార్డులో ఈ ఎండాకాలం రావడంతో నీళ్లకు త్రాగునీటి నీళ్ల కోసం ఎంతో ఇబ్బంది అవుతుంది. కనుక పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పరకాల మున్సిపాలిటీ సిబ్బందితో పదిహేడో వార్డులో పదిహేడో వార్డు అధ్యక్షుడైన పాలకుర్తి శ్రీనివాస్,
చిన్నాల గోనాథ్,
గోనాథ్,
రమేష్ గొట్టె,
గొట్టె రమేష్ గారు, రఫీ గారు, ఈ పరకాల మున్సిపాలిటీ పారిశుద్ధ్య సిబ్బంది మరియు వీరందరూ ఈ కార్య ఈ బోర్లన్నీ రిపేర్ చేసి అందుబాటులో ప్రజలకు మంచి తాగునీటిని అందిస్తున్నారు. వారు ఇప్పుడు మన ముందున్నారు. వీరు చేసే ఈ సమ్మర్, ఈ ఎండాకాలం యొక్క నీటి ఏర్పాట్లను మనకు ఒక రెండు నిమిషాలు వారు కామ్రేడ్ టీవీ ద్వారా మనకు తెలియపరుస్తారు.
ఈరోజు మన పరకాల పరకాల పట్టణంలో గల పదిహేడవ వార్డులో బాగా నీటి ఏర్పడింది.
మాట్లాడకున్నా ఏం కాదు కానీ దా తొక్కినావా
ఎండా ప్రభావం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి కాబట్టి దానికోసం ప్రజలు ఇబ్బంది పడుతున్నందుకు పరకాల పరకాల పురపాలక పట్టణ శాఖ పురపాలక శాఖ అధికారుల దగ్గరికి పోయి విజ్ఞప్తి చేస్తే వాళ్ళు గ్రామ సిబ్బందిని, పట్టణ మున్పా మున్సిపాలిటీ సిబ్బందిని పంపించి మన ఈ పదిహేడవ వార్డులో ఉన్న బోర్లను మరమ్మతులు చేయించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చిండ్రు.
ప్రకాష్ అన్నా మనం పోదాం, మనం పోతే కాదు. బోర్లను మరమ్మతు మరమ్మతులు
దానికోసం ఈ ప పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్ పాలకుర్తి శ్రీనివాస్ గారు, గుట్ట రమేష్ గారు, మొహమ్మద్ రఫీ గారు, మరి మేము అందరం కలిసి దీన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నాం.
నీటి ఎద్దడి లేకుండా చేస్తుంది.
పరకాల పురపాలక శాఖ పరకాల మురు పరకాల పురపాలక శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పదిహేడవ వార్డులో నీటి ఎద్దడి ఉన్న కారణంగా ఈరోజు దాదాపు ఒక నాలుగు బోర్లను మరమ్మతులు చేయడం జరిగింది. దీనికి గ్రామ పంచాయతీ.